విశాఖ ఫిషింగ్ హార్బర్లో లంగర్ వేసిన బోటు మునిగింది. దీంతో సుమారు ముప్పై లక్షల రూపాయల ఆర్థిక నష్టం వాటిల్లింది అని బోటు యజమాని చెప్తున్నారు. తుఫాన్ నేపథ్యంలో అలల ఉధృతికి బోటు మునిగి ఉండొచ్చు అని అనుమానిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని విశాఖ నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను విశాఖలో అలజడి సృష్టిస్తుంది. తీరం దాటినప్పుడు కూడా దాని ప్రభావం ఎక్కడా తగ్గలేని పరిస్థితి. ప్రథమంగా విశాఖ ఫిషింగ్ హార్బర్లో అలల తాకిడికి ఏదైతే ఈదురుగాళ్ళ ప్రభావానికి ఒక బోటు కూడా మునిగిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం. ఏదైతే విశాఖ ఫిషింగ్ హార్బర్లో ఒక బోటు కూడా మునిగిపోయింది. ఈ నేపథ్యంలో ఆ మత్స్యకారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే మొంథా తుఫాన్ సంబంధించి బలమైన ఈదురుగాలు వీస్తున్నాయి, బలమైన ఉద్రిక్త నేపథ్యంలో విశాఖ ఫిషింగ్ హార్బర్లో లంగర్ వేసిన ఒక బోటు కూడా మునిగిపోయింది. అయితే మత్స్యకారులకి వేటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికతో విశాఖలో ఉన్న అన్ని బోట్లు కూడా మరపడవలు కానీ ఇంజిన్ పడవలు కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఆ లంగర్ వేసి ఒడ్డుకు చేరడం జరిగింది. ఈ నేపథ్యంలో లంగర్ వేసిన ఒక బోటు కూడా ఆ తుఫాను ప్రభావంతో బలమైన ఈదురుగాలు వేస్తున్న నేపథ్యంలో లంగర్ వేసిన బోటు కూడా పూర్తిగా నీటికి మునిగిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఒక మత్స్యకారుడు ఉన్నారు. ఆయన మాటలు అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఎలా మునిగిపోయింది జనరల్గా అది?
తెల్లారికి నాలుగు గంటలకు గాలి కమ్మింది, సోల తూర్పు గాలి మునిగిపోయింది. మామూలుగా యాంకర్ వేసిందే కట్టేసిందే మునిగిపోయింది. మరి మత్స్యకారులు మరి ఏట్లకి గేట్లకి వెళ్ళదు కాబట్టి తిన్నాక ఇబ్బందిగా ఉంది. మరి గవర్నమెంట్ మాత్రం ఆదుకోవాలా అని చెప్తున్నాను.
ఎవరిది ఆ బోటు? ఎవరిది? ధనరాజ్.
ధనరాజు
అంటే ఎంత నష్టం అది?
ముప్పై లక్షల దగ్గర నష్టపోయి ఉంటుంది ఆయిల్ తోటి ఆయిల్ తోటి.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో వర్ష తుఫాన్లు ఇవన్నీ రావడం, మీరు బోటు కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఉంటే మరి ఎలా మీ జీవనోపాధి ఎలా జరుగుతుంది? కష్టంగా ఉంది, ఎలా ఉంది?
మరి అదే గవర్నమెంట్ ఆదుకోవాలని మరి కోరుతున్నాం అన్నమాట.
ఏదైతే మనం విజయోత్సవం చూసిన ప్రకారంగా సుమారు ముప్పై లక్షల ఆస్తి వరకు కూడా నష్టపోయింటే మనం చూడొచ్చు. ఆ ధనరాజుగా ఆ బోటును గుర్తించారు మత్స్యశాఖ ఆ జేడీ అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ మత్స్యకారిని సంప్రదించారు. ఆ మత్స్యకార కుటుంబం కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే మొంథా తుఫాను ఆ తీరాన్ని దాటినప్పుడు కూడా ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో బలమైన ఈదురుగాలు విశాఖ మీదుగా వేస్తున్నాయి. సముద్రంలో కూడా కెరటాలు నాలుగు నుంచి ఐదు అడుగులు ఎత్తున వీస్తున్న అంశాన్ని చూడవచ్చు. ఈ నేపథ్యంలో బలమైన ఈదురుగాలి నేపథ్యంలో విశాఖ ఫిషింగ్ హార్బర్ లో లంగర్ వేసిన ఆ బోటు కూడా మునిగిపోయిన పరిస్థితి. సుమారు ముప్పై లక్షల వరకు కూడా దీని నష్టం జరిగినట్టు అంచనా వేస్తున్నారు. బోటు యజమాని మెరుగు ధనరాజుగా కూడా దీన్ని గుర్తించారు. ఈ నేపథ్యంలో వారికి సమాచారం ఇచ్చారు. ఆ వారి కుటుంబం కూడా వర్షాల నేపథ్యంలో ఆ సమాచారం వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా దీనిపై ఆరాధించారు. ఫిషరీ అధికారులతో మాట్లాడడం జరిగింది. అయితే ప్రభుత్వం కూడా వారికి ఆ ఆదుకునే విధంగా ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందించే దిశగా అడుగులు వేస్తున్నారు. దానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా ఆ ధనరాజ్ కుటుంబంతో మాట్లాడడం జరిగింది. ఏదైనప్పుడు కూడా తుఫాను, వరుస తుఫానులు, వరుస వాయుగుండాల ప్రభావంతో మత్స్యకారులు అయితే చాలా తీవ్ర ఇబ్బందులు లోనవుతున్న పరిస్థితి. అయితే ఆ బోటు ఫిషింగ్ వెళ్ళేటప్పుడు కూడా మధ్యలో ఇట్లాంటి వాయుగుండాల ప్రభావంతో వెనక్కి వచ్చే సమాచారం వచ్చినప్పుడు వారు వెనక్కి వస్తూ ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. అయితే చేపల వేటకి వెళ్ళినప్పుడు ఆ దానికి సంబంధించిన ఐస్ కానీ డీజిల్ కానీ కొట్టించుకుని ఫుల్ లోడ్తో వెళ్ళినప్పుడు మధ్యగా మధ్యలోనే ఈ వాతావరణ పరిస్థితి బట్టి వెనక్కి వస్తాయి. ఇట్లాంటి సమయంలో లంగర్ వేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో వారు చాలా ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొక బోటు ఇట్లాంటి ఈ విధంగా మునిగిపోవడం కూడా వారు తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంది. అయితే గతంలో హుదూద్ సమయంలో కూడా ఇట్లాగే ఆ కొన్ని బోట్లు కూడా అలల తాకిడికి మునిగిపోయిన పరిస్థితి. ఇప్పుడు అదే తరహాలో బలమైన ఈదురుగాలు వీచే ఈ మొంథా తుఫాన్ సంబంధించి మొంథా తుఫాన్ సంబంధించి కూడా బలమైన ఈదురుగాలు వీచే నేపథ్యంలో ఇప్పుడు ఫిషింగ్ హార్బర్లో ఈ బోటు పడిపోవడం కూడా ఒకంత మత్స్యకారులు ఆందోళన గురవుతున్న అంశం మనం చూడొచ్చు.
ఎంత తుఫాను మాట్లాడండి.
Video journalist Ganesh Durgaprasad, Y K News, Visakhapatnam.